నూతన సంవత్సరం నూతన ఆరంభానికి శుభాకాంక్షలు. గడిచిపోయిన రోజు గురించి చింతించకుండా కొత్త అవకాశాలను మీరు స్వాగతించాలి. కొత్త అనుభవాలు, కొత్త పరిచయాలు మీ జీవితాన్ని కలర్ఫుల్గా మార్చాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మురళి సూపర్ స్పెషాలిటీ దంత వైద్యశాల చీఫ్ డెంటిస్ట్ డాక్టర్ మురళీనాథ్ రెడ్డి, డాక్టర్ కవిత.
అందరికీ నమస్కారం అండి. శ్రీ మురళీ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ తరపున నంద్యాల పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల పల్లెటూరు ప్రాంత ప్రజలకు, నా స్నేహితులకు, నా తోటి డాక్టర్లకు, ముఖ్యంగా మీడియా వారికి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వచ్చే సంవత్సరం పోయిన సంవత్సరం కంటే అందరికీ మంచి వ్యాపారాలు జరగాలని, ముఖ్యంగా రైతులకు పంటలు బాగుండాలని, అందరూ పుష్కలంగా డబ్బులు సంపాదించాలి, సుఖశాంతులతో ఉండాలి, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ నంద్యాల శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ తరపున, ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ తరపున, కన్వెన్షన్ తరపున, జేవీఆర్ఆర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ శ్రీ మురళీ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ మరియు ఎల్కేఆర్ గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ తరఫున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మా హాస్పిటల్లో ఇంతవరకు సేవలు తీసుకున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. హాస్పిటల్ నందు చాలా సౌకర్యాలు కలవు. అంటే ఈహెచ్ఎస్, క్యాష్లెస్ ట్రీట్మెంట్స్ కొంతమందికి, అంటే ఆరోగ్యశ్రీ కాదు, ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. దంతాలకి ట్రీట్మెంట్ కి ఆరోగ్యశ్రీలో గవర్నమెంట్ ఇంక్లూడ్ చేయలేదు. ఉద్యోగశ్రీలో క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
కానీ ఆరోగ్యశ్రీ నందు కాదు. దయచేసి ఇది కొంచెం ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం. చాలా మంది ఈ మధ్య అడుగుతూ ఉన్నారు, ఆరోగ్యశ్రీ కింద డెంటల్ ట్రీట్మెంట్స్ చేస్తారా అని. ఆరోగ్యశ్రీ కింద డెంటల్ ట్రీట్మెంట్స్ మనకి గవర్నమెంట్ ఇవ్వలేదు, ఇస్తే చేస్తాం. దాని గురించి మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి హాస్పిటల్కి వచ్చినట్లయితే క్లియర్ కట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా చాలా పర్మిషన్స్ ఉన్నాయి హాస్పిటల్కి. ఆల్రెడీ చాలా మంది యూటిలైజ్ సేవలు అవన్నీ యూటిలైజ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో యూటిలైజ్ చేసుకుని వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. సో ఈ కొత్త సంవత్సరంలో అందరికీ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you and once again wish you all a very happy new year and very happy Pongal.